హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఇంకొక ఆర్డర్ వచ్చిందండి. ఈరోజు ఆర్డరే కాదండి, చాలామందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి. అవి ఫోన్ చేసి చాలామంది అడుగుతున్నారు మమ్మల్ని. సో దానికోసం క్లారిఫై చేద్దామనేసి కొంత ఈ వీడియో తీస్తున్నాం. సరే, ఈ వీడియో ఏంటన్నది చూసేద్దరు కానీ రండి. ముందుగా ఆర్డర్ ఏమొచ్చిందో చూపించేస్తాను. ఇదేనండి బిందెలు. మా గోదావరి జిల్లాలో ఫేమస్ అండి ఈ బిందెలు వచ్చేసి. వీటిని ద్రావకం బిందెలు అంటారు. చూసారు కదా బిందెలు. ఇవి మ్యాక్సిమం రెండున్నర కేజీల దాకా ఉంటాయండి. రెండు కేజీలు అయితే తక్కువ ఉంటాయి, కానీ రెండున్నర కేజీలు ఉంటే బాగుంటుంది. ఇది దిట్టంగా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మొత్తం నాలుగండి, నాలుగు బిందెలు అయితే ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు ఏం డౌట్ అడిగారో చెప్తాను. ఈ బిందెలకి థిన్ కోటింగ్ ఉంటుందా అని అడిగారు. అంటే చాలామందికి తెలుసు థిన్ కోటింగ్ రాదు, కానీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఏంటంటే థిన్ కోటింగ్ ఎప్పుడు వస్తుందంటే బిందెలకి కానీ బకెట్లకి కానీ ఎప్పుడూ థిన్ కోటింగ్ రాదండి. ఇది వచ్చేసి చాలా సింపుల్ మోడల్ అనమాట. జస్ట్ అలా సింపుల్ మోడల్ ఇచ్చేసారు ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు తెలిసిందే, మొన్న చూసారు కదా మన వీడియోలో మద్రాస్ కళాయి అనమాట. ఈ మద్రాస్ కళాయి వచ్చేసి పైన డిజైన్ ఉంటుంది, లోనేమో కళాయి చేసి ఉంటుంది. కళాయి అంటే థిన్ థిన్ కోటింగ్ ఇచ్చేసి ఉంటుంది. ఇది కూడా నీట్ ఫినిషింగ్ ఇచ్చేసారు, థిన్ కోటింగ్ వచ్చేసింది. సో దీన్ని థిన్ కోటింగ్ వచ్చిందంటే మీకు తెలుసు కదా, వండుకోవడానికి వీలుగా ఉండేదానికే థిన్ కోటింగ్ వస్తుందని. ఇప్పుడు నేను నేను చూపిస్తున్నాను చూడండి సెట్ ఇది. ఈ సెట్ ఏంటంటే మనం సేవండి గిన్నెల్లో చూస్తాం కదా, బిర్యానీ గిన్నెలు, పలావ్ గిన్నెలు అంటాం కదా, మూడేసి గిన్నెలు నాలుగేసి గిన్నెలు సెట్టు, అలా ఆ టైప్ ఆఫ్ సెట్ అనమాట ఇత్తడి గిన్నెల్లో.
వీటిని బాగా టచ్ చేసేయకూడదండి, నువ్వు డెలికేట్గానే యూజ్ చేయాలి. మనం చేయి పెడితే చెయ్యి మరక అలా పడిపోతుందండి. సో మరకలు పడితే అంత చూడడానికి బాగోదు కాబట్టి నీట్గానే డెలికేట్గా యూజ్ చేయాలి పట్టుకునేటప్పుడు కూడా.
వెయిట్ వచ్చేసి పెద్ద గిన్నె వచ్చేసి నాలుగు కేజీల దాకా ఉంటుందండి. తర్వాత గిన్నె వచ్చేసి మూడు కేజీలు, ఇంకా చిన్న గిన్నె వచ్చేసి రెండున్నర వెయిట్లోనే ఉంటుంది. రెండున్నర రెండు పావు రెండు పావు దాకా ఏమో రాదు, రెండున్నరకు పైనే ఉంటుంది. ఇది మూడు పావు అలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మాత్రం నాలుగు కేజీలు ఉంటుంది. ఇలా సెట్ అనమాట. బాగుంటుందండి సెట్ మాత్రం భలే ఉంది. ఇది వచ్చేసి ఇదో సెట్ ఆర్డర్ వచ్చింది. క్వాలిటీ పాలిష్లో క్వాలిటీ చాలా బాగుందండి. నీట్ నీట్ పాలిష్ కోటింగ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఇలా మూడు మూడు గిన్నెలు సెట్. ఇంకా వీటికి వచ్చేసి ఎటువంటి మూతలు ఉండవండి. దీనికి అసలు మూతలు తయారీయే లేదు. దీంట్లో ఇలాగే కొనుక్కుంటారు, వీటికి మూత ఎవరు అడగరు, మూతలు లేవండి.
మూతలు లేకుండానే వెళ్ళిపోతాయి ఇవి. ఇంకా ఇది అయిపోయాక నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా అంటే చాలా రెస్పాన్స్ అయితే వచ్చిందండి వీటి కోసం. మంచి ఐటమ్, మేము అనుకోలేదు ఇంత రెస్పాన్స్ అవుతుందని దీనికి వచ్చేసి. ఇదేనండి మన చేపల పులుసు దాకా అనమాట. ఎంతమంది కాల్ చేసి అడిగారంటే ఉన్నాయండి, ఎంత కాస్ట్ ఉంటుంది, క్వాంటిటీ ఎంత ఉంటుందండి, వెయిట్ ఎంత ఉంటుందని చాలామంది అడిగారు నన్ను. అయితే అందుకే ఈరోజు మొన్న నేను చూపించాను కదండి, పెద్ద గిన్నెలు కాదండి ఇది, దాని మీద చిన్న గిన్నె ఇది. ఈ ఆర్డర్ వచ్చింది కాబట్టి ఇంక ఇది ఇది చూపిస్తున్నాను మీకు. దాని మీద చిన్న గిన్నె చాలా బాగుంది. అది వచ్చేసి కేజీ మీద పైన ఉంటే ఇది కేజీకి తక్కువదండి, అంటే అర కేజీకి ఎక్కువ. Seven fifty eight హ eight eight hundred grams eight fifty grams దాకా ఉంది. ఎందుకని చెప్తున్నానంటే గ్రామ్స్ అని నేను మొన్న గ్రా వెయిట్ చెప్తే దాన్నే కాస్ట్ అనుకుని అడిగారు చాలామంది. దాని గురించే నేను కాదని ఇందులో చెప్పేస్తున్నాను. అందుకని ఇది వెయిట్ అని చెప్తున్నాను. కాస్ట్ ఎందుకు చెప్పమంటేనండి, ఈ రోజున్న కాస్ట్ రేపు ఉండదు, రేపున్న కాస్ట్ ఎల్లుండి ఉండదు. ఎందుకంటే మార్కెట్లో ఈ ప్రైజు అటు ఇటు వెళ్తానే ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకనే ప్రైస్ ఎప్పుడు మెన్షన్ చేయము. సరే, ఈ ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే శ్రీకాకుళం నుంచి వచ్చింది. ఇవి రెండు ఆర్డర్లు వచ్చినాయండి శ్రీకాకుళం నుంచి. రెండు, ఒక ఆర్డర్ వచ్చేసి చిన్నదే చేపల పులుసు దాకలో నా రెండు అనుకుంటా. ఇవి ఇది వచ్చేసి పెద్ద ఆర్డర్ అనమాట, కొంచెం పెద్దది దాని మీద. ఇవి రెండు చేయాలన్నమాట శ్రీకాకుళం నుంచి. చేపల పులుసు దాకలది ఒకటిని, ఇవన్నీ ఒకటిని, వేరు వేరే వాళ్ళే, ఇద్దరు ఒకళ్ళు కాదు, వేరు వేరే. మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నేను స్క్రీన్పై నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, దానికి కాల్ చేసుకుని మీరు కాస్ట్ గట్టా కనుక్కోవచ్చు. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. తర్వాత మీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతూ ఉంటుంది. ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. చూశారు కదా, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకండి ఇక తయారీ దాకా వచ్చేసాం. ఇంకా రెడీ అవుతున్నాయి విందుల్లో కూడానే వెరైటీలు. ఇంకా వర్క్ ఉంది వీటికి వచ్చేసి. అవి వచ్చేసేమో చేపల పులుసు దాకలో మీరు ఇందాక చూసినవి అవేనండి. అయితే మీకు ఈ వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి, అప్పుడే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది అన్నీ కూడానే.